నేను ఒకటే మాట మీ అందరికి విజ్ఞప్తి చేసేది ఇట్లా ఒకసారి కాదు మీరు సోషల్ మీడియాలో మీరు ఉంటే రోజుకు పదిసార్లు సార్లు దొరుకుతారు వాళ్ళు రోజుకు పదిసార్లు సార్లు దొరుకుతారు నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడింది మీరు చూసే ఉంటారు రైతు బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసుకొడతా అంటుండు రైతుబంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసుకొడతా ఇది మన గౌరవ మంత్రివర్యులు కోమటి వెంకటరెడ్డి గారి మాట అన్న వారు మీరు చెప్పుకొని ఉండండి ఇవాళ రైతు బంధు ఎత్తరాడు రేవంత్ రెడ్డి రైతు బంధు ఎత్తరాడు రేవంత్ రెడ్డి గారు ఏమైనా చెప్పు తీసుకొని కొడతాయి చూడండి మళ్ళా మాట అండి ఆయననేమో కాంగ్రెస్ మంత్రి ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు మల్లన్న ఇద్దరు కూడా ఏమంటా అన్నారు చెప్పు తీసి కొడతాము చెప్పు తీసి కొడతాము రైతు బంధు పడలేదంటే అంటుంది ఇవాళ నేను రాష్ట్రంలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతులను అడుగుతున్నా ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి రైతు బంధు ఏను ఆలోచించమని అడుగుతున్నా చెప్పుతో కొడతారా ఓటుతో కొడతారా మీ ఇష్టం చెప్పుతో కొడతారా ఓటుతో కొడతారా ఈ ప్రభుత్వాన్ని మీ ఇష్టం కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజులు వేసిండేట్లా వీళ్ళకు రెండు రుణముడి ఎందుకు ఎన్నిక వేస్తలేదు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా రైతులు ఆల్రెడీ మంట మీద ఉన్నారు కింటాల్కు ఐదు వందల బోనస్ అన్నాడు ఇచ్చిండా రేపు ఇస్తాడా ఏప్రిల్లా ఇయ్యకపోతే రైతులు ఊకుంటారా ఇంత గట్టరు ఐదు వందల బోనస్ కింటాల్కు మర్చిపోద్దు తమ్ముళ్ళు ఐదు వందల బోనస్ ఇచ్చి తీరాలి ఇయకపోతే వాళ్ళ తరఫున మనమే గర్జించాలి మనమే యాడ్ చేయాలి